గోదావరికనే ప్రెస్ క్లబ్ గత కార్యవర్గం పదవీకాలం ముగియడంతో నూతన కార్యవర్గం ఎన్నిక గత కార్యవర్గం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను వివరించడం కోసం ఏర్పాటు చేసిన సమావేశంలో ముందుగా అనారోగ్య కారణాలతో మృతి చెందిన క్లబ్ సభ్యులకు క్లబ్ సభ్యులు రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు అలాగే మూడు దశాబ్దాలుగా క్లబ్ బాయ్గా క్లబ్ సభ్యులకు సేవలను అందించి ఇటీవల అనారోగ్యంతో మరణించిన దస్తగిరికి చిత్రపటం వద్ద పుష్పాలను ఉంచి క్లబ్ కార్యవర్గం సభ్యులు నివాళులు అర్పించారు అనంతరం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ందర్ తన నివేదికను అందించారు అలాగే కోశాధికారి గడ్డం శ్యామ్ కుమార్ తన వివేదికను అందించారు అనంతరం క్లబ్ సభ్యుల నుంచి గత కార్యవర్గం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రధాన కార్యదర్శి కోశాధికారి నివేదికపై తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు అనంతరం ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని క్లబ్ సభ్యుల ఆమోదం మేరకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు క్లబ్ అధ్యక్షునిగా టి మాధవరావు ప్రధాన కార్యదర్శిగా గడ్డం శ్యామ్ కుమార్ కోశాధికారిగా రాజ్ కుమార్ ఉపాధ్యక్షులుగా సుధాకర్ రావు జీవన్ బాబు సంయుక్త కార్యదర్శులుగా పైడాకుల బిక్షపతి మామిడి కుమారస్వామి ఆర్గనైజింగ్ కార్యదర్శిగా గోలి సంబిరెడ్డితో పాటు పదకొండు మంది కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోగా మరికొంత మందిని కార్యవర్గంలో అడాప్ట్ చేసుకున్నారు కాగా నూతన కార్యవర్గానికి గత కార్యవర్గం స్వాగతం పలుకుతూ వారికి సమావేశాన్ని మాధవరావు గడ్డం కుమార్ మాట్లాడుతూ క్లబ్ సభ్యులంతా తమపై అభిమానంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం పట్ల ధన్యవాదాలు తెలిపారు క్లబ్ సభ్యుల సహకారంతో క్లబ్ సభ్యుల సంక్షేమానికి క్లబ్ అభివృద్ధికి పడతామని వెల్లడించారు కాగా ఎన్నికల అధికారులుగా అల్లెంకి లచ్చయ్య మ్యాజిక్ రాజా బాలకుర్తి విజయ్ కుమార్ వ్యవహరించగా ఈ వార్షిక సర్వసభ్య సభ్య సమావేశంలో క్లబ్ సభ్యులు వంశీ కోల్ల లక్ష్మణ్ ఎం రవీందర్ రెడ్డి రామశంకర్ దయానంద్ గాంధీ జక్కం మారుతి జక్కం సత్యనారాయణ చంద్రశేఖర్ రెడ్డి తగరపు శంకర్ కెఎస్ వాసు సందుపట్ల తిరుపతిరెడ్డి రంగు తిరుపతి కంది నాగరాజు రామ్దేని సదానందం కాశెట్టి శివ మామిడి అశోక్ బొల్లం మధు దినేష్ ఎస్కే శంకర్ లీలా శ్రీనివాస్ వాస్కర్ బైరం సతీష్ మామిడి సత్యం సురభి శ్రీధర్ రమేష్ తదితరులు పాల్గొన్నారు

ఉదార్ఖండ్ ప్రెస్ క్లబ్ ఐక్యతను దృష్టిలో ఉంచుకొని ఈసారి ఎన్నికలు ఏకగ్రీ అయ్యేందుకు సహకరించిన సభ్యులకు పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సభ్యులు ఎంతో నమ్మకంతో మాపై బాధ్యత వహించారు ఈ రాబోయే కాలంలో క్లబ్ సభ్యుల సంక్షేమంతో పాటు క్లబ్ అభివృద్ధి క్లబ్ సభ్యుల ఇళ్ల స్థలాలు ఇతర సంక్షేమానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తామని తెలియజేస్తున్నాం నాకు బాధ్యతలు అప్పగించిన పెద్దలకు క్లబ్ సభ్యులందరికీ కృతజ్ఞత చెప్తున్నా లఘు ఐక్యత పటిష్ట మరింత పటిష్టం చేసేందుకు ఈసారి పోటీ లేకుండా ఏకగ్రీవం చేయాలని మంచి సౌద్భ వాతావరణం ఉంచాలని పెద్దలు భావించి అందుకు అనుగుణంగా ప్రయత్నాలు చేశారు దానిలో భాగంగా క్లబ్ ముఖ్యులు ప్రధాన పత్రికల ఛానళ్ళ ప్రతినిధులతో సంప్రదింపులు జరిపారు ప్రజాస్వామ్య బద్దంగా ఎవరెవరు పోటీలు ఉండాలనుకుంటారు అని కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళందరినీ సమన్వయం చేసి ఈ కార్యవర్గం వెనుకకు ఎన్నిక చేసిండ్రు రంగం చెప్పానంటే ఇప్పుడు ఇది కార్యవర్గ ఎన్నిక కాకుండా ఎన్నికలు కాకుండా కార్యవర్గాన్ని అందరికచ్చి ప్రకటించినట్టు అనిపిస్తుంది నాకు ఈ విషయమై పెద్దలకు కృతజ్ఞతలు చెప్తున్నా దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ కోఆర్డినేషన్కి సంబంధించి రెండు విషయాలు ಮುಗುರಾಣಿ <tob> ಕುಮಾರ್ રાઈટ ગમ્મા ગાર્પી એટલે જરગા આલકે ભાયાપુ આ મુગુર નુલી દરરોજે હે darıştı abi